రాజకీయ రంగమైన సినీ రంగమైన ఆమెకు ప్రత్యేక గుర్తింపు ఉంది. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి ఆ లేడీ ఫైర్ బ్రాండ్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఆమె సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతం రాజకీయాల్లో ఆమె యాక్టివ్గా లేనప్పటికీ ట్విట్టర్లో మాత్రం ఆమె చాలా యాక్టివ్గా ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. బీఆర్ఎస్ అంటేనే ఒంటికాలుపై లేచేటువంటి ఆ లేడీ ఫైర్ బ్రాండ్ ఇప్పుడు టీఆర్ఎస్ పైన ఒక చేసినటువంటి ట్వీట్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఆమె మళ్ళీ ఆమె అడుగులు బీఆర్ఎస్ వైపు పడుతున్నాయా అన్న అనుమానాలు కూడా రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఆమె ఎవరో కాదు, మాజీ ఎంపీ, ప్రస్తుత కాంగ్రెస్ నేత vijayashanti, తెలంగాణ ప్రజలు అందరూ ముద్దుగా పిలుచుకున్నటువంటి రాములమ్మ. ఆమె ప్రస్తుతం చేసినటువంటి ట్వీట్ ఒకటి ఇప్పుడు కలకలం రేపుతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఫిరాయింపుల పర్వం జోరుగా సాగుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్కు చెందినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు, అంటే కారు గుర్తుకుపై గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వాళ్ళపై డిస్క్వాలిఫై వేటు కత్తి వేలాడుతూనే ఉంది. ఇప్పటికే హైకోర్టులో విచారణ పూర్తయి తీర్పు కూడా రిజర్వ్ అయింది. మరోవైపు సుప్రీంకోర్టు తలుపులు తట్టేందుకు కూడా BRS party working president KTR, అదేవిధంగా హరీష్ రావులు వీరంతా కూడా ఇప్పటికే ఢిల్లీలో మకాం వేసి న్యాయ నిపుణులతో సంప్రదింపులు ఒక దఫా సంప్రదింపులు జరిపారు. సో ఖచ్చితంగా మరోవైపు స్పీకర్కు ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేల అనర్హత వేటుకు సంబంధించి స్పీకర్కు ఫిర్యాదు చేశారు. స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకునేలా హైకోర్టు నుంచి కానీ సుప్రీంకోర్టు నుంచి కానీ ఆదేశాలు ఇచ్చేలా తమ పోరాటం కొనసాగుతుందని, త్వరలోనే ఉప ఎన్నికలు తప్పవని కూడా కేటీఆర్ నిన్న ఒక ట్వీట్ చేశారు. సో ఇటువంటి సందర్భంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వలసలకు సంబంధించి vijayashanti ఏం ట్వీట్ చేశారు? నిజంగా vijayashanti ఆ ట్వీట్ సారాంశం కనుక చూస్తే రాజకీయ అవగాహన ఉన్న ప్రతి ఒక్కరు కూడా vijayashanti బీఆర్ఎస్లోకి వెళ్ళబోతున్నారా అన్న అనుమానం కలగకమానది. vijayashanti చేసినటువంటి ట్వీట్ను ఒకసారి పరిశీలిద్దాం. పార్టీ వదిలి వెళ్ళిపోతున్న ఎమ్మెల్యేలను ఆపుకోనికి కొట్లాడితే బీఆర్ఎస్ బతకజాలదు. అంటే వాళ్ళను ఎమ్మెల్యేలు వెళ్ళిపోయేటువంటి ఎమ్మెల్యేలను పక్కన పెట్టి పార్టీని బతికించుకునేందుకు కేసీఆర్ ప్రయత్నించాలన్నది ఆమె ఆ వాక్యానికి అర్థం. టీఆర్ఎస్ పార్టీ అనే పార్టీ ఎందుకు ప్రారంభమైందో గుర్తు తెచ్చుకొని ఆ చరిత్ర వైపు తిరిగి ఆలోచిస్తే ఈ బతిమాలే కార్యక్రమం బహుశా ఉండదు. టీఆర్ఎస్ అనే పార్టీ ఎందుకు ప్రారంభమైందో అంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది, అనేక ఉద్యమాలు చేసింది. చివరికి తెలంగాణ ఆ ప్రజల కళ సాకారాన్ని చేసుకుని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి చరిత్ర ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇవన్నీ అంటే ఈ వలసలు ఫిరాయింపులు ఇవన్నీ పక్కన పెట్టి బతిమాలే కార్యక్రమాలను పక్కన పెట్టి గత చరిత్రను గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళాలంటే ఉద్యమాలతో ముందుకు వెళ్ళాలని కూడా ఆమె ఇక్కడ సూచించారు. అయితే పదవుల వల్ల కేసీఆర్ గారితో కలిసి వచ్చిన రాజకీయ నాయకులు ఒక్కొక్కరు ఇవాళ ఏవో పరిస్థితులు చూపి బయటికి పోతున్నది వాస్తవం. అంటే పదవుల వల్ల కేసీఆర్తో కలిసి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు కూడా బయటికి వెళ్తున్నారు అనేది కూడా ఆమె చెప్పింది. అదే ఆ జాబితాలో vijayashanti కూడా ఉన్నారు. గతంలో vijayashanti కూడా కేసీఆర్తో కలిసి టీఆర్ఎస్లో పనిచేశారు. టీఆర్ఎస్ నుంచి ఆమె ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత కేసీఆర్తో వచ్చిన విభేదాల కారణంగా ఆమెను బయటికి పంపించారనేది vijayashanti వర్గం చెబుతున్నటువంటి మాట. ఇక ఇటీవల కేశవరావు కావచ్చు, ఆయనతో పనిచేసిన చాలామంది కీలక నేతలు కావచ్చు, వారంతా కూడా కాంగ్రెస్తో పాటు ఇతర పార్టీలకు కూడా వెళ్తున్నటువంటి సందర్భం చూసాం. సో ఇటువంటి తరుణంలో ఒక్కొక్కరు ఇలా వాస్తవ పరిస్థితులు చూసి, ఏవో పరిస్థితులు చూసి బయటికి పోతున్నది వాస్తవం అని చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా బీజేపీ తాము అనుకున్న ఎంపీ స్థానాలు దక్కినాయి అన్న ధోరణి లేదా తమకు చాలినంత ఎమ్మెల్యేలు లేరన్న ఆలోచన వంటి ఏదైనా కారణాల వల్ల ప్రతిపక్ష బాధ్యతను ఆచరణాత్మకంగా వ్యవహరించిన స్థితి తెలంగాణలో ఉన్నట్లు కొంత మీడియా ప్రచారం నడుస్తున్న దృష్ట్యా, అంటే బీజేపీకి ఆల్రెడీ తెలంగాణలో 8 ఎంపీ స్థానాలు దక్కాయి, ఎమ్మెల్యే స్థానాలు పెద్దగా తమకు దక్కలేదు కాబట్టి ప్రతిపక్ష హోదా ఆ విషయంలో ప్రతిపక్షంగా మేము పెద్దగా వ్యవహరించాల్సిన అవసరం లేదన్న భావనకు బీజేపీ వచ్చిందని కొంత ఒక స్పెక్యులేషన్ మీడియాలో ప్రచారం నడుస్తున్నటువంటి నేపథ్యంలో తమ సమస్యలపై నిజాయితీతో ప్రయత్నిస్తే ప్రజలు ఎన్నడైనా తప్పక విశ్వసిస్తారు. ఇది అంటే బీఆర్ఎస్ నుంచి ఉద్దేశించి ఆమె చెప్పినటువంటి మాట. అంటే తమ సమస్యలు అంటే ప్రజల సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తే ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ను విశ్వసిస్తారు, మళ్ళీ బీఆర్ఎస్లు అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని కూడా ఆమె చేసినటువంటి కామెంట్లు తెలుస్తుంది. విశ్వసిస్తారు అన్నది దేశవ్యాప్తంగా నేడు కాంగ్రెస్ చూపుతున్న విధానం ప్రామాణికం అన్న జన బాహుల్య అభిప్రాయం బీఆర్ఎస్ కూడా తెలియజేస్తూ జై తెలంగాణ, హరహర మహాదేవ్, vijayashanti. ఇది vijayashanti నిన్న చేసినటువంటి ట్వీట్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆమె కాంగ్రెస్లో కీలక పోస్టులోకి ఉన్నారు. మొన్నటి ఎన్నికలకు ముందు ఆమె క్యాంపెయిన్ కమిటీ కో చైర్మన్గా కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ అంటే ఒంటికాలుపై లేచేటువంటి vijayashanti ఎందుకు ఆల్ ఆఫ్ సడన్గా బీఆర్ఎస్ను ఉద్దేశించి అలాంటి పోస్ట్ ట్విట్టర్లో పోస్ట్ చేశారన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఏదేమైనప్పటికీ కూడా ఆమె ప్రస్తుత అంటే రాజకీయ పరిస్థితుల్లో పార్టీ ఒక గుర్తుపై గెలిచి ఒక మరో పార్టీలకు వెళ్ళడాన్ని ఆమె అంటే వ్యతిరేకిస్తుంది అనేది కూడా ఆ ట్వీట్లో ఆమె భావనగా కనిపిస్తుంది. ఎట్ that same time మరొక వర్గం రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఆమె అడుగులు బీఆర్ఎస్ వైపే వెళ్తున్నాయి. గత కొంతకాలంగా ఆమె కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికి కూడా ఆమె ఇప్పటివరకు ఎలాంటి పదవి తీసుకోలేదు. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో కూడా పెద్దగా యాక్టివ్గా ఉండట్లేదు. గాంధీ భవన్ వైపు కూడా ఆమె కన్నెత్తి చూడట్లేదు. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డిని కలిసినటువంటి సందర్భాలు లేవని చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ను ఉద్దేశించి వాళ్ళ పార్టీని ఏ విధంగా రక్షించుకోవడం కోసం ఒక ట్వీట్ చేశారంటే ఇందులో అంతరార్థం ఏదైనా దాగుందా అన్న చర్చ కూడా నడుస్తుంది. సో మొత్తం మీద అయితే vijayashanti చేసినటువంటి ట్వీట్తోనైనా కాంగ్రెస్ నేతలకు బుద్ధి రావాలని కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే చాలామంది అంటే పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకిస్తున్నారు. జాతీయ స్థాయిలో అయితే ఏకంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలను పెట్టింది పార్టీ ఫిరాయింపులకు తాము వ్యతిరేకమని. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఒకవైపు ఏమో కొన్ని రాష్ట్రాల్లో తమ పార్టీ ఎమ్మెల్యేలను బీజేపీ లాక్కుంటుందని ఫైట్ చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ మరి తెలంగాణలో ఇతర పార్టీల నుంచి వచ్చేటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు చేర్చుకుంటున్నారు అనేది కూడా ఇటు బీఆర్ఎస్ నేతల నుంచి అదేవిధంగా అటు కాంగ్రెస్ నేతల నుంచి కూడా సొంత పార్టీ నేతల నుంచి కూడా వినిపిస్తున్నమాట. ఇటువంటి నేపథ్యంలో ఫైర్ బ్రాండ్గా ముద్రపడినటువంటి తెలంగాణ రాజకీయాల్లో క్రియాశీలంగా ఇంకా గతంలో పనిచేసినటువంటి vijayashanti ట్వీట్ ఇప్పుడు కలకలం రేపుతుంది. సో ఆమె అడుగులు ఎటువైపు వెళ్తాయన్నది కూడా ప్రస్తుతం చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది.